అంటే మెగా ఫ్యామిలీ అంటే మొదటి నుంచి కూడా చాలా చిన్న చూపు ఉంటుంది కొంతమంది. వాళ్ళు సినిమా రిలీజ్ కాకముందే ఫ్లాప్ అని స్టార్ట్ చేస్తుంటారు. వాళ్ళు మనం ఏం మార్చలేము,
అంటే ఈ మధ్య వచ్చిన అందరు స్టార్స్ కలర్ జరుగుతుంది, దేవరా కలర్ జరిగింది.
అలా జరుగుతుంది. సరే, ఏదైనా కానీ ఇప్పుడు నేను చెప్తున్నానండి, నేను ఒక మాస్టర్ లో చదువుకున్న ఒక లాయర్గా చెప్తున్నా, ఒక భారతదేశం ఒక పౌరుడిగా చెప్తున్నా. ఫస్ట్ హాఫ్ అంతా చాలా చక్కగా ఒక ఐఏఎస్ ఆఫీసర్ ఎలా ఉండాలి, తర్వాత అప్పన్న పాత్రలో ఒక రైతుగా ఒక అభ్యుదయ పార్టీ పెట్టి ప్రజలు ఏ విధంగా మార్చాలి, తర్వాత ఐపీఎస్ ఆఫీసర్కి ఎలా ఉండాలి, ఒక సిస్టమేటిక్ గా అంటే 30 years లో ఫస్ట్ స్ట్రైట్ మూవీ శంకర్ 100% న్యాయం చేశాడు. సంక్రాంతికి ముందే వచ్చేందన్న భావన కలిగింది. అద్భుతమైన నటన అండి. రంగస్థలం తర్వాత అంత అద్భుతమైన నటన దీంట్లో చూసాం అనమాట. అద్భుతంగా ఉందన్నమాట.
అంటే ఏంటంటే ఓన్లీ ఏపీ పొలిటికల్ కాన్ఫ్లిక్ట్స్ కనిపిస్తున్నాయి దీంట్లో అని అంటున్నారు, ఎంతవరకు నిజం?
అండ్ సార్, రైస్ కాకినాడ పోర్టు పట్టుకున్నారని పవన్ కళ్యాణ్ గారి సీజ్ the ship అనేది ఉంటుంది చూసారా. ఇక్కడ అన్ని వ్యవస్థల్లో అవినీతి ఏ విధంగా పెరిగిపోయింది, మైనింగ్ లో కావచ్చు, బియ్యం రక్రమ రవాణా కావచ్చు, లేకపోతే ఇంకో దాంట్లో కావచ్చు, ఏదైనా కానీ ఏ విధంగా చేస్తే వాళ్ళు ఏ విధంగా ఎరాడికేట్ చేయాలనేదే ఆ పాత్రలో రామ్ చరణ్ ఒదిగిపోయాడు. ఇప్పుడు అక్కడ వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని ఎట్లా గద్దె దించాడు, ఎలా గద్దె దించాడు చెప్పి గద్దె దించాడు. జగన్ నిన్ను గద్దె దించకపోతే నా పేరు పవన్ కళ్యాణ్ కాదు, నా పార్టీ జనసేన కాదని దీంట్లో చూపించాడు. తన కుమారుడిగా రామ్ చరణ్ దీంట్లో చూపించాడు. వ్యవస్థలో నిర్వీర్యమైనప్పుడు మేము ఉన్నామనే భరోసా ఒక ఐఏఎస్ ఆఫీసరు, ఒక రాజకీయ నాయకుడు ఈ రోజు ఉంటాడు, రేపు పోతాడు. కానీ 5 సంవత్సరాలు మీరు వెళ్ళిపోతారు, కానీ జీవితం చచ్చిపోయేదాకా ఐఏఎస్ అనేది రామ్ చరణ్ అద్వితీయమైన నటన అండి.
ఇప్పుడే గేమ్ చేంజర్ చూసుకొని వస్తున్నా అన్న. అసలు చాలా బ్యూటిఫుల్ అంటే బ్యూటిఫుల్ ఉంది సినిమా. I feast
Appanna character full length movie కావాలి మాకు. అప్పన్న క్యారెక్టర్ ఫుల్ లెంత్ మూవీ కావాలి.
ఓకే ఓకే తీస్తాడు.
We love that character.
ఇంకొక
తీస్తారు తీస్తారు, మూవీ యూనివర్స్ వస్తుందిలే
5 ఏళ్ళు ఇస్తే డేట్స్ తీసేస్తాడు.
పక్కా 100%. సినిమా మాత్రం, సినిమా దగ్గరికి వస్తే మాత్రం 100% mass commercial movie with a social message అన్న. చాలా చిన్న మెసేజ్ కానీ అందరూ గట్టిగా తీసుకోవాల్సిన మెసేజ్ అది, ఎస్పెషల్లీ యూత్. ఎందుకు అంటే ఎలక్షన్స్ మీద, ఓటు మీద, ఓటు వేయని ప్రతి ఒక్కరు వచ్చి సినిమా చూడండి, తర్వాత నెక్స్ట్ టైం ఎలక్షన్స్ లో ఓటు వేయండి. ఎందుకు అంటే ఓటు వేయని వాళ్ళకి దేశం కూడా ఏం చేయకూడదు బేసిక్ గా. అలాంటి రూల్ ఒకటి నిజంగానే రావాలి, అదే మెసేజ్ బేసిక్ గా, అంతకుమించి ఇంకేం లేదు. అలాంటిది మంచి మాస్ ఎలిమెంట్స్ తో, మంచి మంచి ట్రూ లైఫ్ ఇన్సిడెంట్స్ తో, మంచి రిఫరెన్సెస్ తో సినిమా తీశారు. ఎస్పెషల్లీ ఈ ట్రూ లైఫ్ రిఫరెన్సెస్ ఏదైతే అంటున్నానో ఆంధ్ర వాళ్ళు బాగా కనెక్ట్ అవుతారు.
ఏ సర్దార్ బాలు
ఆంధ్ర వాళ్ళు కానీ ఆంధ్ర ఎలక్షన్స్ కానీ బాగా కనెక్ట్ అవుతాయి. సీజ్ the ship especially అది బాగా అన్నా.
ఉందా?
ఒక్క రిఫరెన్స్ కూడా వదలలేదు అన్న, ఒక్క రిఫరెన్స్ కూడా వదలలే. ఏపీ ఎలక్షన్స్ గురించి ఒక్క రిఫరెన్స్ వదలలే. మీరు చూడండి, సీజ్ the ship మళ్ళా ఫేమస్ అవుతుంది సినిమాతో. అయితే రామ్ చరణ్ దగ్గరకు వస్తే చాలా ఫ్రెష్ గా కనిపిస్తున్నారు. ఇంతకు ముందు ఉన్న సినిమాలతో పోలిస్తే చాలా ఫ్రెష్ గా మంచి ఎనర్జీతో కనిపించారు. ఆయన కియారా గారితో ఉన్న కెమిస్ట్రీ కూడా చాలా బాగుండింది. 3 సాంగ్స్ అన్న I feast అంతే. జరగండి, రా మచ్చా మచ్చా, తర్వాత మూడు కూడా I feast songs. ఇంకా ఎక్కడైతే ఎలివేషన్స్ కావాలో ఎలివేషన్స్ కి తగ్గట్టు రామ్ చరణ్ గారి యాక్టింగ్ కూడా చాలా బాగుండింది. ఓవరాల్ గా మూవీ మాత్రం 100% సంక్రాంతి బ్లాక్ బస్టర్.